ఇప్పటిక వైసీపీ నేత భూమన కరుణాకర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
సమయంలో సాంప్రదాయ పద్ధతులలో అయ్యవార్ల సమక్షంలో తన తండ్రికి పితృమూర్తులకు పిండ ప్రదానం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, గంగానది పుణ్యస్నానాలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు సాంప్రదాయ వేషధారణతోనే ఏది చేస్తే మీరు సంతోషిస్తారు, ఏది చేసినా సంతోషించరు. మీ వెనక రాజకీయ కల్మషమున్నది, రాజకీయ కుతంత్రమున్నది, కుట్ర ఉన్నది, అమలినమైనటువంటి మానసిక స్థితి మీది. కనుక ఏం చేసినా కూడా మీరు వ్యతిరేకిస్తారు. మీ వ్యతిరేకతను మేము లెక్క చేసేదే లేదు. మా నాయకుడు ఖచ్చితంగా దైవ దర్శనం చేసుకొని వెళతారు అని తెలియజేస్తున్నాం.
గత 5 సంవత్సరాల పాలనలో ఈ చట్టాన్ని, ఈ అమెండ్మెంట్ను రద్దు చేయొచ్చు కదా. ఈ డిక్లరేషన్ అనే దాన్ని తీసివేసే విధంగా చర్యలు తీసుకుంటే ఈ గొడవ ఉండేది.
ఏం తీసుకోకపోతే మాత్రం ఏం గొడవలు ఉన్నాయి? సరే,
అంటే రోజు మాట్లాడడం కాదు, రోజు ఇది ఒక చర్చగా మారుతుంది.
అదేమన్నా ఇప్పుడు ఏమన్నా విషయమా? మేము లేము కదా అధికారంలో. ఉన్నప్పుడు ఎందుకు అడగలే నువ్వు?
5 సంవత్సరాల కాలంలో ఉన్నప్పుడు డిక్లరేషన్
ఉన్నప్పుడు మీరు ఎందుకు అడగలేదు?
అంటే అది హిందూ సాంప్రదాయం ప్రకారం దుస్తులు ధరించి తిరునామం ధరించి వెళ్తే అది అవసరం లేదు, పూర్తి నమ్మకం ఉందని చెప్తే చాలు అనేసి అని యాక్ట్లో కూడా ఉంది.
పూర్తిగా రద్దు చేస్తుంటే ధర్మం ఉండేది కాదు.
కంపల్సరీ అనేసి అని ఎక్కడ
ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు హిందూ సాంప్రదాయ దుస్తులు ధరించే దర్శనానికి వెళ్ళారు. ఇప్పటికి వెళ్ళిన ప్రతిసారి కూడా ఆయన అలాగే వెళ్ళారు. తిరునామం ధరించి సాంప్రదాయ దుస్తులు వేసుకొని అత్యంత భక్తి భావనలతో, అంతే కూడా కాకుండా తన పాదయాత్ర ముగించుకొని వచ్చిన తరువాత జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర పాదరక్షలు లేకుండా ఏడు కొండలు నడిచి అత్యంత భక్తి విశ్వాసాలతో దైవ దర్శనం చేసుకున్న ఏకైక వ్యక్తి కూడా ఆయనే. చంద్రబాబు ఆ పని చేయలేదు. మీరు మాట్లాడితే ఇంకేం మాట్లాడేది చంద్రబాబు గారు ఇంత అన్యాయంగా? చంద్రబాబు గమ్మున్నే ఉంటాడు, మిత్రపక్షాలను కెలుకుతాడు, వాళ్ళు విజృంభిస్తారు. చంద్రబాబు గమ్మున్నే ఉంటాడు, పోలీసు వాళ్లకు సైగ చేస్తాడు, మొత్తం పోలీసు వాళ్ళంతా కమ్ముకొని ఉన్నారు మా చుట్టుపక్కలంతా కూడా.
Sir, 2 days back Chandrababu press కాన్ఫరెన్స్లో Jaganmohan Reddy can visit Tirumala, but the temple guidelines ఏదైతే ఉందో he has to follow, especially with regards to the declaration form signatures.
ఇదే ఆ పాలన.
2009లో MG Gopal traditionally వచ్చారు. Has he signed the form ever in the past? And generally ఒక